Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 119:133. నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపమును నన్ను ఏలనీయకుము. ప్రియమైన వర్లరా, దేవుని వాక్యము. మరి భక్తుడు అంటున్నాడు, నీ వాక్యాన్ని బట్టి నా అడుగులు స్థిరపరచు అని. మరి మన యొక్క అడుగులు దేనికి సాదృశ్యంగా కనపడతాయి అంటే నడకకండి, మన యొక్క నడవడికి సాదృశ్యంగా కనపడతాయి. ఎవరైతే మరి నడిచే విధానాన్ని బట్టి చేరుకోవలసిన గమ్యాలు చేరగలుగుతారు. నడక అనేది చాలా చాలా ప్రాముఖ్యమనండి. మరి కొంతమంది కుడికి కానీ ఎడమకి కానీ త్రుట్టిల్లిపోయే నడకను కలిగి ఉంటారు. మరి కొంతమంది ప్రియమైన వర్లరా పడిపోతూ ఉంటారండి. ఎన్నో రకాల బలహీనతలతో పడిపోతూ ఉంటారు, ఎన్నో ఎన్నో పాపాలలో పడిపోతూ ఉంటారు. అందుకనే భక్తుడైతే నా అడుగులు స్థిరపరచు. అది దేనిని బట్టి అంటే వాక్యమును బట్టి. ఒక మాటలో చెప్పాలంటే భక్తుడైన పౌలు యొక్క నడక వేరండి. లోకానుసారంగా నడుస్తున్నాడు, మరి అంతేకాకుండా ప్రభువుకి వ్యతిరేకంగా నడుస్తున్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాట తన చెవిని పడిందో, సౌలా సౌలా అని ఎప్పుడైతే పిలిచాడో ప్రియమైన వర్లరా, ఆ వాక్యాన్ని బట్టి పౌలు యొక్క అడుగులు మారిపోయినాయి. అంతేకాకుండా తన యొక్క అడుగులుని స్థిరపరిచాడు. ప్రియమైన వారు, ఒకసారి ఆలోచించండి, దేవుని యొక్క వాక్యమును బట్టి కొంతమంది నడవలేని స్థితిలో ఉండొచ్చేమో, కొంతమంది ప్రియమైన వారు సొమ్మసిల్లిపోయిన వారిగా, అలసిపోయిన వారిగా ఉంటారు. మరి వీరందరి యొక్క అడుగులుని ఆ దేవాది దేవుని యొక్క వాక్యమును బట్టే స్థిరపరుస్తూ ఉంటాడు. అందుకనే వాక్యములో మనము అభివృద్ధి చెందుతూ ఉండాలి. వాక్యం అనే దీపాన్ని మనం కలిగి ఉండాలండి. అది మన త్రోవకు వెలుగుగా ఉంటుంది. కావున మరి ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము తనలోనికి వచ్చిందో పౌలు దేవునిలో స్థిరపడ్డాడు. ప్రియమైన వర్లరా, అలాగే ముందుకు కొనసాగుతూనే ఉన్నాడు దేవుని స్వరం వినపడినప్పటి నుంచి. అలా ఎంతో మంది భక్తులకి దేవుని యొక్క స్వరం వినబడింది. కావున మరి దేవుని యొక్క వాక్యమును బట్టే మన నడక, మన ప్రవర్తన, మన జీవితాలు అందరి కూడా స్థిరత్వం కలిగి ఉంటాయి. అంతేకాదు, ఏ పాపము మనల్ని ఏలనివ్వకుండా దేవుని వాక్యము కాపాడుతుందండి. ఆ వాక్యం మనల్ని ఎంతగానో దేవునిలో బలా మంచి దాసుడా దాసురాలా అన్నంత ఇదిగా మరి గొప్ప సాక్షిగా నిలబెడుతుంది. ఆ వాక్యమును బట్టే మనకి స్థిరత్వము కలుగుతుంది. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.